ఒక అడవిలో జంతువులు మిలమిలా సంతోషంగా జీవించేవి. ఒకరోజు అడవిలో ఒక పెద్ద ఉత్సవం జరిగింది. అందులో భాగంగా జంతువులందరూ కలిసి ఒక వంట పోటీ పెట్టుకున్నారు. ఏ జంతువు బాగా వండితే ఆ జంతువుని అడవి మాస్టర్ చెఫ్ అని పిలుస్తామని ప్రకటించారు. పులి పులావు వండాలని నిర్ణయించుకుంది. కోడి మాంసం, బాస్మతి బియ్యం, మసాలాలు అన్నీ తెచ్చుకుంది. తేనెటీగల నుంచి తేనె అడిగి తెచ్చుకుంది. ఇది స్పెషల్ టచ్ అంది పులి. ఎలుగుబంటి మిఠాయిలు వండాడు. అతను తేనె ఎక్కువ వేసి లడ్డు చేయడంతో అవి తీపి తీపిగా హిట్టయ్యాయి. కుందేలు కూరగాయల సూప్ వండాడు. అతని వంటకం ఆరోగ్యకరం కాని రుచి కొంచెం తక్కువ. పోటీ చివరికి ముగిసింది. జడ్జిలుగా వచ్చారు బావులు. వాళ్ళు ప్రతి వంటకం రుచి చూశారు. చివరకు విజేత ఎవరో తెలియజేశారు, అది పులి. ఎందుకంటే పులి వండిన పులావ్లో మసాలా, మాంసం, తేనె అన్నీ సరిగ్గా కలిశాయి. అంతేకాదు, పులి వంటకంలో ప్రేమ ఉంది. అందరూ పులిని అభినందించారు. పులి చెప్పింది, ప్రేమతో వండ.